అదే ఫస్ట్ నుంచి తీయలేను.
సార్ ఇంకోటి ఏంటంటే ఆ రూట్ లో ఉండే పిల్లలందరూ కూడా పిలిపించారు సార్.
దాసు కూడా వచ్చాడు నిన్న. దాసు అనేది ఇష్యూ ఏంటంటే లేట్ అయింది.
నా బిడ్డలే చెప్పలేదు పనికి మాలిందా? నీకు అర్థమవుతుందా? నా బిడ్డలే మీ మీద కంప్లైంట్ ఇయ్యట్లా, ఇంకా మీ దగ్గర చదివే పిల్లలు ఇస్తారా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా బిడ్డ ఏం చెప్పింది? వాళ్ళు నన్ను చంపేస్తారు, ఆయన నన్ను బయట నుంచి దోసేస్తాడు, మీకు తెలుసా అన్నట్టుంది నా బిడ్డ.
దేనికి సార్ నాకేం పట్టింది
వీడు రూమ్ లో పిలుస్తున్నాడు. ఇంకా నీ కూతురు ఉంటే నీకు ఒక్క కొడుకే కాబట్టి నీకు అర్థం కావట్లా, పనికి మాలిందానా? నీకు ఇంకో కూతురు ఉందా లేదో నాకు తెలియదు కానీ అందుకని నా బిడ్డ భయపడి సస్తుంది.
కాదు జీవన్,
నేను రాత్రి అన్నాను, ఏమన్నానంటే ఇలాంటి చేస్తారు స్కూల్ మూపించేస్తాను నేను అన్న. పొద్దున కూడా అన్నా నేను వెళ్తూ స్కూల్ మూపిస్తాను నేను, ఇది చాలా దూరం పోతుంది, మొబైల్ లాగా చేస్తున్నారు మీరు అని అంటే ఎట్లా మాట్లాడు, కేర్లెస్ గా మాట్లాడుతున్నారు వీళ్ళు.
సార్? ఇదే జరిగింది సార్, రాత్రి అంతా కూడా ఇదే మాట్లాడారు.
మీకు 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 రీజన్
ఇదే
మేము
చెప్తున్నా,
జరిగిందమ్మా నా కడుపులో మంట. నా బిడ్డ ఎట్లా చేసేసారు తెలుసా మీరా? నా బిడ్డ అసలు ఎట్లా అయిపోయింది, ఘోరంగా అయిపోయింది.
మేడం, మీకు రీజన్ చెప్తుంటే మీరేమంటున్నారంటే రీజన్ చెప్పిన దానికి దాన్ని ఏదో మేము
ఏంది వీడు పక్క రమ్మంటే ఆ పిల్ల ఏదైనా చేస్తే ఏంది పేపర్లు పెట్టారంటనా
మేడం అట్టా అన్ని కూడా ఉండవు, అట్లాంటి అన్ని అసలు ఉండవు మేడం అన్నాడా?
అన్నాడా? వీడి గురించి బాగా తెలుసు.
ఆనాడు.
అనుష మేడం ఎఫ్ఐఆర్ పెట్టుకుంటే 100 మంది చెప్పారు తెలుసా ఆ స్కూల్ ఎందుకు చేర్పించారని. మాకు తెలియదు అవన్నీ మేము బయట పెట్టలే కదా.
మా అబ్బాయి ఎట్లా అంటాడు, మా అబ్బాయిని వచ్చేసి ఒక అమ్మాయి బొగ్గకెళ్ళింది, ఆ విషయం దాని గురించి కూడా మళ్ళీ అతన్ని బ్లాక్మెయిల్ చేయడం,
వీడు అట్లాంటి చెప్తాడు వీడు.
ఎవరు బ్లాక్ మెయిల్?
చెప్పమంటావా మీ మమ్మీ వాళ్ళకి, చెప్పమంటావా మీ మమ్మీ వాళ్ళకి అనేది ఇది కరెక్టా?
మీరు పిలిచి మాట్లాడితేనే బ్లాక్ మెయిల్ అనుకుంటే మీరు సార్ పేరెంట్స్కే చెప్తామని చెప్తాం సార్, పిల్లకాయల్ని డైరెక్ట్ గా కూడా ఏం అనడంలా.
ఏదైనా చేస్తే ఓకే, మీరు అడిగారు అంతవరకు బాగానే ఉంది. మీ మమ్మీ వాళ్ళకి ఇప్పుడు మేము వచ్చి మాట్లాడుతా ఉన్నాము, పిల్లకాయలు పక్కన చేరి మేము మీ మమ్మీ వాళ్ళకి చెప్పమంటావా?
వీడన్నా వీడు రారా బయటికి రా, రారా బయటికి రా. నా బిడ్డను ఏం చేసావు నువ్వు? రా బయటికి రా, రారా. నా బిడ్డ బయట కాకుండా అయిపోయింది రా, రారా రా. నా బిడ్డ నాకు కాకుండా పోతుంది రా. లంచా కొడుకా, నా బిడ్డ నిజం మాత్రం మింగిందిరా నీ వల్ల.
వద్దు.
వాడన్న వ్యాన్ డ్రైవర్ నా బిడ్డని వ్యాన్ డ్రైవర్ అన్న తీసుకెళ్ళేది వీడి కాడికి. వ్యాన్ డ్రైవర్ తీసుకెళ్తాడు వీడి కాడికి. వ్యాన్ డ్రైవర్ తీసుకెళ్తాడు,
స్కూల్ పిల్లలు తీసుకొచ్చే వ్యాన్ డ్రైవర్.
వ్యాన్ డ్రైవర్ తీసుకెళ్తాడు.
ఆ సంధ్యా గారికి చెప్పారా మీరు?
మిగతా వాళ్ళు ఎవరెవరు ఉన్నారు?
ఇది వీడే, వీడు సంధ్య వాళ్ళన్న.
డ్రైవర్ సంగతి
డ్రైవర్ వచ్చి మహేష్, దాసు. దాస్ అనే అతను వీళ్ళు ఏం చెప్తే అదే వింటాడు. కాకపోతే దాస్ ఏం చేయాల, రోడ్లో బస్సు ఆపడు అంతే.
వాళ్ళు ఏం చేస్తారు? డ్రైవర్
రూమ్ లో తీసుకెళ్తాడు. వీడు ఏం చెప్తే అది. వాడు రాత్రి మా సీసీ కెమెరాలు తీమనండి చాలు, ఇంకేమొద్దు నాకు. లోపల సీసీ కెమెరాలు అవి తీమనండి, ఇంకేమొద్దు నాకు. కెమెరాలు ఉన్నాయి అయితే చూపించమనండి చాలు, ఇంకేమొద్దు.
స్కూల్కి పంపించమని చెప్తే
కేసు పెట్టుకోండి, మీరేం చేసుకుంటారో చేసుకోండి.
ఏం పేరమ్మా మీ పాప పేరు?
పేరు పేరు.
పేరు.
మీడియాలో ఏం చెప్పండి.
నిమ్మక నీరెత్తినట్టు ఉన్నాడు. తప్పు చేసిన అర్థం అవుతుంది. అనర్గళంగా మాట్లాడ్డా, తప్పు చేయనుడు.
దారిలో ఉంది.
ఓకేనా?
సంవత్సరం
అయినా ఒక్కటప్పుడు ఒకటి జరగకుండా ఈ నా కొడుకుకి బుద్ధి జ్ఞానం ఒక్కరొకటి కూడా
ఎంత దుస్థితి తెచ్చేసాడు మాకు వీడు, రోడ్లలో పడే పరిస్థితి తెచ్చాడు.
నేనే పిలిపిస్తా ఉండు పోలీసు వాళ్ళు
వాళ్ళనైతే కిందకి లాగండి అన్న మీరు. కనీసం వాళ్ళు సమాధానం కూడా చెప్పట్లేదు మా బిడ్డకి, సమాధానం కూడా. ఒకే వాళ్ళు దిగమని చెప్పండి అన్న.
ఎందుకు ఆటోమేటిక్ వీడియో లాగేశారు దిగకపోయిన వాళ్ళు నువ్వు అంతలో దెబ్బ కొడుతున్నావు.
నన్ను చేస్తుంది నా బిడ్డ. వాడు ఎంత లుచ్చవాడంటే వాడు నా బిడ్డని, వాడి వయసు ఎంత, వాడి కూతురు అంత వయసు ఉంటుంది నా బిడ్డ. వాడు నాకు వాడినే పిలిచేది. 8th class అన్న. అదేమన్నా అంటే నీకు మార్కులు వేస్తానని చెప్తానంటే వీడు.
ఒక్క నిమిషం.
వారం వారం నుంచి అన్న, వారం నుంచి తెలిసింది నాకు ఇది. వారం నుంచి నేను స్కూల్లో మాట్లాడుతూనే ఉన్నా, సమాధానాలు కూడా చెప్పలే వీళ్ళు నాకు. ఆ వంటది కేసు పెట్టుకోండి, ఏమైనా చేసుకోండి అని అంటున్నారు.
ఎవరామే?
ఆమె కరస్పాండెంట్ వీడు కేసు పెట్టుకోండి మీ ఇష్టం అని చెప్తున్నాడు. తర్వాత వారం క్రితం ఏం జరిగిందంటే, పాప ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి ఎందుకు మమ్మీ ఎందుకమ్మా డల్గా ఉన్నావు అని అన్నా నేను. ఇది అంతా 10 డేస్ నుంచి జరుగుతుంది. 10 డేస్లో నేను చెప్తున్నాను అనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్ళేది ఏంటంటే నేను కరోనా అని ఆన్లైన్ క్లాసులే చెప్పిస్తుంది ఇప్పుడు దాకా కూడా. స్కూల్కి వచ్చినప్పటి నుంచి ఒక 10 డేస్ నుంచి డల్గా ఉంది. ఎందుకమ్మా డల్గా ఉన్నావు అని నన్ను అడిగాను నేను. ఎందుకు మమ్మీ నువ్వు చెప్పినా కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తారు కదా మీరు, నానమ్మ వాళ్ళంతాను స్కూల్లో వాళ్ళకే సపోర్ట్ చేస్తారు కదా అని అనింది. సపోర్ట్ చేసేది ఏందమ్మా అని అంటే, నీకు తెలియదులే మమ్మీ అని చెప్పి ఒక వారం నుంచి ఇంక ఇంతేనమాట. సరే వచ్చావు, ఈ అమ్మాయి చూసి రాసింది అనమాట, పేపర్లు పెట్టింది. ఆ పేపర్లు పెడితే ఆ పేపర్లు మీద అమ్మాయిని బ్లేమ్ చేసి వీడు ఆ వ్యాను డ్రైవర్ ఉన్నాడు కదా మహేష్ అనేవాడు, వాడితో చెప్పించి మా పాపని సార్ నీ ఇంట్లో చెప్పకుండా ఉంటాడంట, గార్డెన్ దగ్గరకు రమ్మంటున్నాడు అని వీడు చెప్పాడు. గార్డెన్ దగ్గరికి నా కొడుకు చెప్పాడు, అది నా కూతురు కూడా కాదు, నా కొడుకు చెప్పాడు. వాళ్ళ నానమ్మతో వాళ్ళ తాతలతో చెప్పారు.
వాళ్ళ నానమ్మతో చెప్తే వాళ్ళ నానమ్మ ఏంది పాప గార్డెన్ అంటుంది అని అంటే, సరే ఏం ఏం నాకు అర్థం కాల. అర్థం కాకపోయేసరికి ఏందమ్మా అని అంటే పడుకొని ఉండింది, నిద్ర మాత్రలు వేసేసుకొని ఉంది. అప్పటికే నిద్ర మాత్రలు ఎందుకు వేసుకుందని అని అర్థం కాక మేము సరే మా అత్తమ్మ చేయి పెట్టి లోడింది. చేయి పెట్టి లోపల నుంచి తీసి ఏందమ్మా అని అంటే, నేనేమో చదవలేకపోతున్నాను, నన్నేమో వాడు టార్చర్ పెట్టేస్తున్నాడు, మీరేమో వాళ్ళకే సపోర్ట్ చేస్తారు, నేనేం చేయాలి, మహేష్ అనేవాడు ఇక్కడికి రమ్మంటాడు. నా కొడుకు చెప్పాడు. నా కొడుకు ఎంత బాగా చదువుతాడు అడగండి స్కూల్లో. నా కొడుకు నెంబర్ 1 స్టూడెంట్. నా కొడుకు. నా బిడ్డ చదవలేదు అంటే చదవకపోతే మీ దగ్గర రావాలా, మీ దగ్గర పడుకోవాలా? వాడి దగ్గర పడుకుంటే మార్కులు వేస్తాడంట, లేకపోతే లేదంట. ఎట్లా పడితే అట్లా. వాడట్లా మనిషేనా? వాడే జీవను జీవను.
ఏ స్కూలు?
నక్షత్ర స్కూలు
ఎక్కడది?
జీవన్ అంటే ఏం చేస్తుంటాడు అతనికి?
మాకు కరస్పాండెంట్.
అది చూసి.